హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చేసి మనకి పెద్ద పొట్టేళ్ళు, పెద్ద మేకపోతులు వేరు. పెద్ద పొట్టేళ్ళు, పెద్ద మేకపోతులు అనేది ఉన్నాయి. ఇవి రేట్లు ఏం చెప్తున్నారు, కొనుగోలు అయినా జరుగుతుంటే ఎంత కొన్నారనేది లోపలికి వెళ్ళేసి ఒకటి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ప్రతి శుక్రవారం అనేది మనకి తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి సంత అనేది జరుగుతుంది. ఈ వారం మన గూడూరు మార్కెట్లో వచ్చేసి పెద్ద పొట్టేళ్ళు, పెద్ద మేకపోతులు రేట్లు ఏం చెప్తున్నారు, కొనుగోలు ఏం జరిగాయని లోపలికి వెళ్ళేసి ఒకసారి నీట్గా తెలుసుకుందాం. ఈరోజు మార్కెట్లో మేకలు కానీ పొట్టేళ్ళు కానీ పెద్ద మార్కెట్ లేదు. కానీ ఇంకా ఈ పొట్టేళ్ళు ధరలు ఎక్కువగా చెప్తున్నారా లేదనుకుంటే రీజనబుల్ రేట్లు ఉన్నాయి. అసలు రేట్లు ఎలా ఉన్నాయి? ఈ వీడియోలో చాలా రోజులైంది వీడియో తీసి పెద్ద పొట్టేళ్ళు అవి. చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, వెంకీ అన్న పెద్ద పొట్టేళ్ళు ధరలు ఎలా ఉన్నాయి ఒకసారి వీడియో పెట్టమంటున్నారు. ఎందుకంటే బక్రీద్ పర్పస్ మీద ఇట్లాంటి పొట్టేళ్ళు కొంటారు, అందుకోసం మనం ఈ పొట్టేళ్ళు వీడియో చాలామంది అడుగుతున్నారు. చాలా కట్టలు ఆగిపోయి ఉన్నాయి. ఒకసారి లోపలికి వెళ్ళేసి ఆ కట్టలు ధరలు ఏం చెప్తున్నారు, ఏంటి, వాటి లైవ్ వెయిట్ ఎంత ఉంటాయి, వాటి ఏజ్ ఎంత ఉంది అని డీటెయిల్స్ అయితే మనం వీడియోలో కట్టల దగ్గరికి వెళ్ళి రేట్లు ధరలు తెలుసుకొని మాట్లాడదాం. ఓకేనా, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి మేకపోతుల కట్టలు అనేది రెండు మాత్రమే ఉన్నాయి. పెద్ద సైజు మేకపోతుల కట్టలు అనేది అక్కడ ఒక కట్ట ఉంది, ఇక్కడ ఒక కట్ట ఉంది. ఎన్ని మేకపోతులు ఉన్నాయి, జత ఏం చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. ఇవి దగ్గర దగ్గరగా నాకు తెలిసినంత వరకు ఒక 1 ఇయర్, సంవత్సరం అంటే సంవత్సరం ఉండవు, కానీ నాకు తెలిసి ఒక 10-11 నెలలు సంవత్సరం పోతులు కూడా కొన్ని ఉన్నాయి. వీటికి సంవత్సరం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ మొత్తం ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏం చెప్తున్నారని చూద్దాం. ఇక్కడ మనకి కట్ట మొత్తం కొనరు, సెలెక్ట్ పరంగా 1, 2 అనేది తీసుకుంటుంటారు. ఇవి లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుందాం. ఇటు ఏజ్ అయితే నాకు తెలిసినంత వరకు సంవత్సరం 10 నెలలు, 11 నెలలు, అంటే 12, అదే సంవత్సరం లోపల అటు ఇటు అనేది సంవత్సరం లోపల అనేది వయసు అనేది ఉంటుంది, ఏజ్ అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి వస్తే నాకు తెలిసినంత వరకు 35 కిలోలు పైనే వస్తాయి బ్రదర్. 30 కిలోలు పైనే వస్తాయి మనకి. 35 అంటే ఇక్కడ వచ్చేసి మనకి 30-35 కిలోలు అనేది ఉన్నాయి. కొన్ని చిన్నవి ఉన్నాయి, ఇవి వచ్చేసి మనకి 25 కిలోలు అట్లా వస్తాయి. మనమేనా ఈ మొత్తం మనకి యావరేజ్ మీద 30 కిలోల నుంచి 35 కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 30 కిలోల నుంచి 35 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఇవి రేట్ ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఎవరి మన బాబాయ్? 16,000 జత, ఒక జత అడుగుతున్నారా? మంచిది.
బాబాయ్ ఎన్ని ఉన్నాయి బాబాయ్?
24 ఉన్నాయిలే.
24. ఏం చెప్తున్నావు బాబాయ్?
27 చెప్తున్నా.
జత 27,000 చెప్తున్నావా?
24 23 కడుగుతున్నారు.
ఓకే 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 బాబాయ్, 24 పోతులు ఉన్నాయా? అవునవునులే. ఓకే, ఈ కట్ట అనేది మనకి 24 మేకపోతులు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి 27,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం చేసుకుంటే 26, 25కి అట్లా రావచ్చు అని నేను అనుకుంటున్నా. పెద్ద సైజు పోతులే పర్లే ఈ కట్ట అనేది ఉన్నాయి. బాబాయ్ నెంబర్ ఏమన్నా చెప్తావా? ఏమందలా బాబాయ్? బాబాయ్ నెంబర్ ఏమన్నా చెప్తావా? అసలు ఎవరన్నా కావాలంటే?
చెల్లె మర్చిపోయినా.
సెల్లే మర్చిపోయావా? 60 లేవాడా? ఎవరైనా జనాలు నమ్మాలా చెప్పినా. 24 పోతులు పెట్టి 60 కట్టంట. సరే ఇక్కడ ఉన్నాయి మన అన్న వాళ్ళు ఎవరైతే చూద్దాం. అమ్మేసిన మేకలా బ్రో? ఎవరైవా? అనేనా? ఎన్నన్నా కట్టయి?
21.
21 ఉన్నాయా? ఏం చెప్తున్నా జత?
43,000.
43,000. ఓ భారీగా చెప్తున్నావే.
భారీగా అంటే పన్ని రేటు చెప్తాను, మాకు ఎంతో అంత 1000 వచ్చేది అంతే.
ఎన్న 20,000 ఒక్కోటి? అబ్బో, ఎన్ని కిలోలు వస్తాయన్నా లైవ్ వెయిట్?
దానిపైన జత పైన 1000 రూపాయలు వచ్చేది. 34, 40 వరకు యువతలే, 40కి యువతలే.
40 యువతలే లైవ్ వెయిట్ వస్తాయి. అప్పుడు మీరు చెప్పేది 20,000 అంటే ఎన్ని కిలోలు వస్తాయి? 40 యువతలే అంటే లైవ్ వెయిట్ 20 కిలోలు పడదు కదా మటను.
ఎందుకు పడదు?
ఎంత పడుతుందన్నా? ఇప్పుడు 40 కిలోలు లైవ్ వెయిట్ అంటే వాళ్ళ 20 19 వస్తుంది మటను. ఇప్పుడు మీరు 40,000 అంటే పోతున్న 20,000 చెప్పా, మటన్ 20,000 పడినప్పుడు మనం అంత రేటు ఏ రూపాయలు కొంటారా?
మామూలు
రేటు దాని దగ్గర రేటు అంటే బేరం ఉంది, బేరం ఉంది.
బేరం ఉంది అంతే, బేరం ఉంది.
బేరం అయితే మీరు 40,000 చెప్పారు, బేరం చేసుకుంటే తగ్గద్ది.
తగ్గద్దు అంతే.
ఓకే ఓకే, ఈ కట్ట మొత్తం అవునవును అవునులే.
1000 15 డిఫరెన్స్.
ఓకే, ఈ కట్ట అనేది మొత్తం మనకి 21 మేకపోతు అనేది ఉన్నాయి. లైవ్ వెయిట్ విషయానికి అయితే 35 నుంచి 40 కిలోల మధ్యలో బ్రదర్, నా 35 కిలోల నుంచి 45 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి అంటున్నాడు. నాకు తెలిసి మేక కూడా ఉన్నట్టుంది కన్నా, ఇది మేక పోతేనదే. ఓకే, నాకు తెలిసినంత వరకు 35 కిలోలు అనేది మామూలుగా నాకు తెలిసినంత 35 కిలోలు రావచ్చు. రేటు మాత్రం కొద్దిగా ఎక్కువగానే 40,000 జోడీ అనేది 40,000 చెప్తున్నారు, కానీ బేరం అనేది ఉంటుంది. కాకపోతే ఒక 1000 2000 ఏమైనా డిఫరెంట్ అయితే తగ్గొచ్చు, అంతేగాని అంతకుమించి డిఫరెంట్ ఉండదు. కొంచెం రేట్ అయితే ఎక్కువగానే ఉన్నాయి. ఓకే, ఇంకా పొట్టేళ్ళు అనేది చూద్దాం. ఇంకా పెద్ద పొట్టేళ్ళు అనేది చాలామంది అడుగుతున్నారు. ఇక్కడ ఒక బ్రీడర్ అనేది కొమ్ము అయితే లేదు, పొట్టేలు మాత్రం బిగ్ సైజ్ పొట్టేలు ఉంది. ఓకే, కట్టలు అయితే పెద్ద పొట్టేళ్ళు ఉన్నాయి, చూద్దాం. కదిరి పొట్టేళ్ళు కూడా వచ్చున్నాయి. ఏమన్నా అయిపోయినట్టున్నాయి అనేనా? ఎవరు లేరా? ఓకే, ఇక్కడ రేటు చెప్పడానికైతే ఎవరు లేరు, స్టార్టింగ్ బ్యాచ్ కాడే ఎవరు లేరు. చూద్దాం.
ఈరోజు ఏం పెద్ద పొట్టేలు కూడా ఆపేం. ఏమబ్బాయి ఎత్తేయకూడదా ఎండకి? ఎందుకు మనుషులు రాలేదా? లేదుకా? ఏం తీసానా ఈయన? ఏం బాబాయ్ ఏం చెప్పండి? ఏం చెప్పాలా? నిన్ను తీయమని ఆయన. నిన్ను తీసినా అనుకో, ఈ వీడియోలో చూసి రేపు సంతకి ఏరే వాళ్ళు వస్తారు. దేనికా? పింఛన్ డబ్బులు వాళ్ళు. ఏం చెప్పండి బాబాయ్?
చెప్పు.
చెప్పు, రేటు చెప్పులే. 1.30 అంతేనా? అంతేనా? రేట్ ఎక్కువ చెప్పులే. వాళ్ళు పక్కన వాళ్ళు చెప్పింది నేను నమ్మ, నువ్వు చెప్పానా? అంతేనా? ఒక్కటి 30,000 చెప్తున్నావు. ఓకే, ఈరోజు మార్కెట్ లేదైతే. ఓకే ఓకే, ఇక్కడైతే ఒక జోడి పెద్ద సైజ్ బిగ్ సైజ్ అనేది ఉంది, నెల్లూరు జుడిపి. ఏం బాబాయ్ ఎండ కూర్చున్నా చల్లగా, ఒక 2 ఐసులు తినకూడదా? పడవా ఐసులు పడవా? షుగర్ ఉందా? వరే వరే అన్నీ వచ్చేసి నీకు ఈ వయసులోనే. ఏం చెప్పను బాబాయ్? 70,000? 35,000, 35,000. ఓకే, జోడి అనేది మనకి 70,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అన్న బేరం చేసుకుంటే ఒక రీజనబుల్ రేట్కి వస్తుంది. నెల్లూరు జుడిపి, ఒరిజినల్ జుడిపి అనేది మనకి లైవ్ వెయిట్ విషయానికి వస్తే 40 కిలోల పైన వస్తుంది. 40 కిలోలు అనేది పైన లైవ్ వెయిట్ వస్తుంది. అదైతే దగ్గర దగ్గరగా 50 దాకా వస్తుంది అనుకుంటున్నా. ఇది మనకి 40 కిలోలు అనేది రావచ్చు. జోడి అనేది 35,000గా చెప్పారు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్, సారీ 70,000, 70,000 అని చెప్తున్నాడు. ఇక్కడైతే పెద్ద పొట్టేలు అనేది ఉన్నాయి కానీ రేట్లు చెప్పేవాళ్ళు లేరు, ఎందుకంటే టైం దాటిపోయింది. ఏమక్కో అమ్మిన వంటకా?
ఏడమ్మినా ఒకరోజు గట్టన అమ్ముతానా?
<laughs> ఎప్పుడైనా రాని, ఎప్పుడు అమ్మలేదా? ఒక్క పొట్టేలు అమ్మలేదు దాన్ని. ఆ మాట చెప్పు, అక్కడ కూడా అమ్మలేదని చెప్పాకు.
15 అమ్మినాలి.
15 అమ్మిన ఎప్పుడైనా రాని ఒక్కటే అమ్మినా అనద్ది. ఏం చెప్పు నాకు మొత్తం కట్ట మీద ఏముందిలే చెప్పు చెప్పు, రేట్ ఏం చెప్తున్నారు అన్నా?
50 చెప్తున్నావు.
జత 50,000 చెప్తుందా? 25,000 చెప్తాం పొట్టేళ్ళ. అవి అమ్మిన పొట్టేళ్ళు ఎంత పోయినాయా? ఒక్కొక్కట ఆ కట్ట 15 పోయినాయా?
26, 27, 28.
ఒక్కొక్కటి పట్టుకున్నారా? 15 అమ్మారా? ఓకే పర్లే, రేటు మారింది అనుకుంటా ఇంక బక్రీద్ దగ్గరికి వచ్చే వాళ్ళకి ఇంకా పెరగద్దులే. ఓకే, ఈ జోడి అనేది మనకి 50,000గా చెప్తున్నారు. జోడి అనేది మనకి 50,000గా చెప్తున్నారు. లైవ్ వెయిట్ విషయానికి అయితే 40 నుంచి 50 కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తుంది. 40 నుంచి 50 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తుంది. జోడి 50,000గా చెప్పారు. కొన్ని అయితే మనకి ఒక్కొక్క పొట్టేలు 26, 25,000 లెక్కన ఒక 15 అయితే అమ్మారంట ఈ కట్టలో. ఇంక ఇక్కడ పెద్ద కట్టలు ఏమున్నాయి? అక్కడ బాబాయ్ పొట్టేళ్ళు ఉన్నాయి, కదిరి పొట్టేళ్ళు లేదు తక్కువ. టైం మనకి 10:30 కావస్తుంది, 11 కావస్తుంది కాబట్టి ఈ టైంలో మనం అడగడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇంక బక్రీద్ కాబట్టి నాకు తెలిసి రేట్లు అనేది మారుతాయి.
చూద్దాం. ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి. అక్కడ మన నెల్లూరు కోవూరు బాబాయ్ పొట్టేలు పెద్ద సైజు పొట్టేలు ఉన్నాయి. లాస్ట్లో వెళ్తా తీసుకుంటా. ఇక్కడ వచ్చేసి మనకి బండికి లోడ్ చేస్తున్నారు, అమ్మక రిటర్న్ అనేది తీసుకెళ్ళిపోతున్నారు. అక్కడ కదిరి పొట్టేళ్ళు అనుకుంటా, అవి కదిరి గుంటూరు, అవి కూడా అమ్మక రిటర్న్ తీసుకెళ్తున్నారు. కొన్నారు మరి అమ్మక తీసుకెళ్తున్నారా లోడు అర్థం కాలేదు. నెల్లూరు జుడిపి ఉన్నాయి, నెల్లూరు కదిరి పొట్టేళ్ళే నాకు తెలిసి. ఇవి లోడు అమ్మక తీసుకెళ్తున్నారు అనుకుంటా. అమ్మలేదు, లోడు అమ్మలేదు. ఏమన్నా అమ్మలా రిటర్న్ వెళ్తున్నాయా? కదిరి పొట్టేళ్ళేనా?
పెట్టిపోతామా?
కదిరి పొట్టేళ్ళా?
నువ్వు పట్టి బయటకు రా, చూస్తానేమో.
ఏం ఒక్కడు కూడా అమ్మలా? ఎన్ని తెచ్చారన్నా?
మేము 100 తెచ్చినాం.
నువ్వు తెచ్చారు, కొన్ని అమ్మినట్టున్నారు అయితే.
30 30 పోతున్నాయి. ఏం యూట్యూబ్ ఛానలా?
అవునన్నా. ఎంత చెప్పారన్న జోడి?
అది ఏమో బా, ఆయన
ఆయన 50 ఎన్ని అమ్మాడు?
ఆయన 70 అమ్మేసినాడు.
70 అమ్మాడా? బాగానే పోయినాయి అయితే.
30 ఉన్నాయి.
30 ఉన్నాయి, పర్లేదు అయితే. ఏమన్నా ఎన్ని తెచ్చారు, ఎన్ని అమ్మారు?
13 తెచ్చినా.
13. 13 ఏమన్నా? 113?
113.
కాదు, ఆయన అది 13,000కి చెప్తా అంటే 13 ఎత్తాడు ఆయనకు.
అది కానీ నేను ఎన్ని పొట్టేళ్ళు తెచ్చి యూట్యూబ్ ఛానల్ అన్న రేటు దానికోసం 113 తెచ్చావు.
113.
వచ్చి చూపిస్తా అన్న. నువ్వంటే ఒక్కసారి కనపడన్న మన మీ ఫ్యాన్స్ అంతా ఫ్యాన్స్. కదిరి కదిరా కదిరి అన్న.
కదిరి.
కదిరి పొట్టేళ్ళు ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ అవుతారు. ఫోన్ నెంబర్ ఒక్కసారి చెప్పండి అన్న.
70
0070నా?
132 46 430.
7013246 430.
200 పొట్టేళ్ళైనా ఉంటాయి.
కదిరి పొట్టేలు కావాలంటే నీ నెంబర్ కాంటాక్ట్ అవుతారు, ఎవరైనా కాల్ చేస్తారు.
200అయినా ఉంటాయి ఇంటికాడ.
ఓకే, ఏం చెప్పున్నారా నీ కట్ట?
యా వివ్యా 24.5 చెప్పింది Final rate.
జత 24.5 చెప్తున్నావు. Kadiri పొట్టేలు అలా కావాలనుకునే వాళ్ళు నీ నెంబర్ కాల్ చేస్తారు, ఏమంటే కాంటాక్ట్ అవుతారు చేసిన. ఓకే ఓకే, నీ కట్ట అనేది ఎన్ని ఉన్నాయన్న ఇప్పుడు ప్రజెంట్? ఈయన బాబాయా? ఈయన ఈయన ఈ బాబాయ్ ఏంది? ఓ బాబాయ్ చూడు చూడు,
ఈ బాబాయ్ చెప్పి
అక్కడ కాదు, వాళ్ళు కుర్రోళ్ళు కాదు, నువ్వు కుర్రోడివి.
పొట్టేళ్ళు కొనొచ్చాడు ఆయన.
ఆయన ఎన్ని కొన్నాడన్నా?
అడుగు.
పద్దెనిమిది నుంచి ఓటు కొట్టలే ఇంకా.
అన్నా ఒకడు కూడా వల్ల చూడు, ఆయన ఒకడు కూడా కొనలేదని ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
కాదు, ఎన్ని కొన్నాడు తెలదు ఆయన కొన్నాడు.
రెండు కొట్టానా? రెండు కొని బండ్లు అయ్యి తినలే, ఇంకా టిఫిన్ తినలే ఆయన, అందుకే డల్గా. కుర్రోడు అంటే ఈయన చూడా పొట్టేళ్ళు అట్లా ఇసిరి ఇసిరి రాస్తున్నావు. నువ్వే బాబాయ్ కుర్రోడు అంటే? ఏం పేరు బాబాయ్? ఏం పేరంట?
యూట్యూబ్ ఇది
రేపు చాలా మంది చూస్తారు. నీ నెంబర్ పెట్టానా? నీ నెంబర్ పెట్టమంటావా?
అంతా ఒకటే లెవెల్ దా.
అందరూ ఒకటేనా? ఓకే ఓకే, కాదులే నేను అనేది కుర్రోడు కదా, ఎవరైనా ఏమన్నా ఫోన్ చేయడానికి మనసు పడతారు, మనసు పడతారని ఇంకేలే. సరే సరే బాబు, జోక్లే. ఓకే, అక్కడ ఒక పెద్ద కట్ట ఉన్నాయి చూద్దాం. జస్ట్ ఫన్నీ బ్రదర్, అప్పుడప్పుడు జోక్స్ అనేవి వేయాలి. ఊరికి వీడియోస్లో మా రేట్లు అడగడం చూపించడమే కాదు, అప్పుడప్పుడు తమాషగా బేరం అనేది ఉంటుంది. ఓకే, అక్కడ మన బాబాయ్ ఉన్నాడు, ఆయన దగ్గర కూడా వెళ్ళేసి అసలు ఏం చెప్తున్నాడు. బక్రీద్ పొట్టేళ్ళు కావాలంటే ఎక్కువ మన బాబాయ్ కోవూరు బాబాయ్ అయినా ఈయన దగ్గర ఎప్పుడు నాకు తెలిసినంతవరకు 100 150 పొట్టేళ్ళు, ఎప్పుడు 360 రోజుల్లో 100 150 పొట్టేళ్ళు అనేది ఖచ్చితంగా మన బాబాయ్ దగ్గర అనేది ఉంటాయి. కోవూరు రామయ్య ఈయన పేరు. ఎప్పుడు ఏనో ఎన్ని వేసుకొచ్చారన్న కదిలినాయా? ఏం బాబాయ్ నాలుగేనా? ఏం ఎండకి నువ్వు గట్టి స్టామినా ఉంది నీకాడ, గట్టి స్టామినా ఉంది ఎండకి వానకి చలికి.
ఆ? అట్టున్న బట్టే ఏడ అట్ట అంత మాత్రం కనపడుతుంది మీరు.
అంతే కదా, నువ్వు లేకపోతే బాబాయ్ దొంగ ఆడికి పోయి లోపల కూర్చుండేది, ఎవరైనా వస్తే బయటకు వచ్చేది.
ఆ, వాళ్ళు భలే చెప్పావు.
ఎండకి నువ్వు కరెక్ట్ నిజం దొంగ బాబాయ్ కదా ఆయన.
ఏ ఇంకా టిఫిన్ కాదు చేయలే నువ్వు.
ఇంకా చేయలా? నేను ఇంకా చేయలే, చేస్తా బయటికి పోయి.
నువ్వు బయట ఏడు చేయలే మీరు.
అయిపోయిలా ఇంక వీడియోస్ అయిపోయి ఏడు చేయనులే, ఇక్కడ అంతా డస్ట్ ఇదంతా పడద్ది.
బే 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 బే.
ఎడతాను నేను ఇంతకుముందు తింటున్నా కానీ
అంత పెద్ద అంగళ్ళ.
అంతే బయటికి పోవడమే. ఏమనాలి అయితే ఇప్పిస్తున్నా సరళంగా.
ఏది టైం ఎంత అయింది?
టైము నువ్వు రోజు ఏం చేయాలంటే ముందు తాగబాకు, ఎండకి తాగబాకు, ఎండకి దెబ్బతింటావు.
అమ్మ మందు తాగట్లేదు. మందు తాగా.
సల్లంగా ఒక బీరు తాగు. బీరు వీడియో రికార్డింగ్లో ఉంది, మళ్ళీ జనాలు ఏమన్నా అనుకుంటారు.
మందు తాగాలి.
ఏం కాదు, బీరు తాగు సల్లంగా, ఎండకి శక్తి. సరేనా? నువ్వు ముందుగానే ఎండకి ఇబ్బంది పడుతున్నావు, బాబాయ్ చెప్తా, బాబాయ్ చల్లంగా ఒక బీరు మంచిగా రోజు కూలింగ్ బీరు ఇప్పి అని చెప్తా, సరేనా? నేను అటపోయిన పోయింది అప్పుడు దానుకుని ఎన్ని ఇప్పుడే వచ్చా. ఎన్ని పొట్టేళ్ళు మీరు? ఒకటేనా రెండా? 4 3 అంతేనా? మార్కెట్ ఏం లేదైతే. ఓకే, ఈయన మన బాబాయ్ కోవూరు బాబాయ్ లేడు ప్రస్తుతానికి. జస్ట్ మేము వచ్చినప్పుడల్లా మేము సీక్రెట్గా మాట్లాడుతాం అనమాట. అప్పుడప్పుడు వచ్చినప్పుడు సీక్రెట్గా మాట్లాడుకుంటాం మేము ఇద్దరం. అసలు ఆయన అటు పోతున్నాడు దొంగ, ఆయన మరీ అసలు ఉండడు పిల్లల దగ్గర, పాపం ఆయన్నే వదిలేసి వెళ్ళిపోతున్నాడు. ఎండలో అయినా సరే వానలో అయినా సరే పాపం ఎండలో అయినా అట్లాగే నిలబడి ఉంటాడు ఆయన. ఆయన కష్టమే వేరు. ఈ కట్ట అనేది మనకి ఎన్ని ఉన్నాయో తెలియదు, ఆయన లేడు. రేటు కూడా నాకు తెలిసి దగ్గర దగ్గర జోడీ అనేది మనకి 40 నుంచి 50 వేల మధ్యలో రేట్ చెప్పొచ్చు నాకు తెలిసి. ఈయన దగ్గర ఎప్పుడు 360 రోజులు పెద్ద పొట్టేళ్ళు అనేది ఉంటాయి. ఇంకా చూపించడానికి పెద్ద పొట్టేళ్ళు లేవు, ఉదయాన్నే ఉన్నాయి. నేను ఆ టైంలో వీడియో తీయడానికి కుదరలేదు. ఇదంతా ఈ ప్లేస్ మొత్తం పెద్ద పొట్టేళ్ళు అనేది ఉంటాయి, ఖాళీ అయిపోయింది. ఓకే, ఇంకా గొర్రెల వీడియో తీస్తాను. గొర్రెల వీడియో కూడా చాలా వరకు తక్కువ ఉన్నాయి కట్టలు. సరే వెళ్ళి గొర్రెల వీడియో తీసుకోవాలి. నెక్స్ట్ వారం పెద్ద పొట్టేళ్ళు ధరలు. ఈ వారం అయితే తక్కువ కట్టలు ఉన్నాయి. ఈ టైం దాటిపోయి వచ్చాను కాబట్టి రేట్లు అడిగినా కూడా కొంతమంది చెప్పడం లేదు. కొన్ని బండ్లకి లోడ్ అయితే వేశారు, రిటర్న్ అనేది వెళ్ళిపోతున్నాయి. నెక్స్ట్ వారం అయితే ఖచ్చితంగా ఉదయాన్నే తీయడానికి ట్రై చేస్తాను బ్రదర్. ఓకే, వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.